అభిమాన శ్రోతలందరికీ కథాసరళీయం హృదయపూర్వక స్వాగత సుమాంజలు. ఇందులో గళము నాదే, కలము నాదే. సాదరముగా ఆస్వాదించి మీ మీ స్పందనలు, అభిప్రాయాలు తెలుపగలరని ఆశిస్తున్నాను. ఏమంటే పాఠకులు లేదా శ్రోతల స్పందనలే రచయిత గెలుపుకి సోపానాలు అన్నది నా అభిప్రాయం. ఇక కథలోనికి వెళ్దామా? ఇది నా స్వీయ రచన. కథ పేరు నటుడు. చేతిలో పేపరున్న దృష్టి దాని మీద లేదు. మనసంతా చిరాగ్గా ఉంది. వైజాగ్లో అనుకున్న పని జరగలేదు. పోనీ చెల్లాయిని బావగారిని చూద్దామని తుని వస్తే ఇక్కడ బావగారు లేరు. బావగారు వచ్చేదాకా వెళ్ళడానికి వీలేదని చెల్లాయి అద్దింపుతో కూడిన తీర్మానం. దాన్ని తిరస్కరించలేని అశక్తుణ్ణి. అనుకున్న పని జరగలేదని చిరాకు, ఒట్టినే కాలం వ్యర్థమైపోతోందన్న బెంగ. అందుకే దృష్టి పేపర్ మీద నిలవడం లేదు. క్షణమొక యుగంలా అనిపిస్తోంది. గజిబిజి ఆలోచనలు మెదడంతా తొలిచేస్తున్నాయి. బయట ఏవో మాటలు వినపడ్డంతో నా ఆలోచనలు ఆగిపోయాయి. చెల్లాయి గొంతుకుతో పాటు మరో మొగ్గొంతుకు వినిపిస్తోంది. అది ఎవరో కొత్త కంఠంలా అనిపించింది. మంచి మాడ్యులేషన్తో కూడిన చక్కని కంఠం. మరి మనిషి ఎలా ఉంటాడో? నా వృత్తి ధర్మం నన్ను నిలవనీయలేదు. కుతూహలంగా బయటికి నడిచాను. నన్ను చూసి చెల్లాయి అంది, ఇతనెవరో రైల్లో బ్యాగు పోగొట్టుకున్నట్టన్నయ్యా, ఏదైనా సాయం చేయమని అడుగుతున్నాడు. అవును సార్, మాది కాకినాడ. వైజాగ్లో ఇంటర్వ్యూకి వెళ్ళి వస్తూ రైల్లో బ్యాగు పోగొట్టుకున్నాను. టికెట్టు, డబ్బు అన్నీ పోయి కట్టుబట్టలతో ఉన్న నన్ను టీసీ ఈ ఊళ్ళో దింపేశాడు. నా పరిస్థితి చెబుతున్నా వినకుండా మెడపట్టి కిందకి నెట్టేశాడు. అతను చెబుతున్న మాటలు వినిపించుకోవడం లేదు నా మనసు. అపాదమస్తకం అతన్నే పరికిస్తున్నాయి నా కళ్ళు. చామన ఛాయతో, మంచి ఒడ్డు పొడవుతో, చక్కని పర్సనాలిటీతో ఫోటోజెనిక్గా ఉన్నాడనిపించింది. అనుకున్న పని జరగలేదన్న చిరాకు నా మనసులోంచి దూదిపింజలా ఎగిరిపోయింది. ఇంతకీ నువ్వు వెళ్ళిన ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యావా? చెల్లాయి అడిగిన ప్రశ్నకి అతను ఏం జవాబు చెప్తాడోనని ఆసక్తిగా చూశా. చదువు పూర్తయినా 4 ఏళ్లుగా ప్రయత్నిస్తున్నా ఏ ఉద్యోగమూ దొరకలేదండి. కొద్దిపాటి నాటకానుభవం ఉంది. దాంతో ఫ్రెండ్స్ బలవంతం చేస్తే విశ్వామిత్ర గారి నూతన నటులు కావలను అన్న ప్రకటన చూసి వైజాగ్లో ఇంటర్వ్యూకి వెళ్ళానండి. నన్ను చూడగానే డైరెక్టర్గా చాలా ఇంప్రెస్ అయ్యారు. వెంటనే సెలెక్ట్ కూడా చేశారండి. ఇంకా అతను ఏదో చెప్తూనే ఉన్నాడు. చెల్లాయి నా కేసు అయోమయంగా చూసింది. ఏదో అనబోయి నా సైగ చూసి ఆగిపోయింది. అతను చెప్తున్నదంతా పంచి అబద్ధమని నాకు తెలుసు. అయినా అతనిలోని నటుడు నాకు బాగా నచ్చాడు. నాకు కావలసినది వెతుకుతున్నది ఇలాంటి వ్యక్తినే. వ్యాలెట్లోంచి తీసి నా విజిటింగ్ కార్డు, కొంత డబ్బు అతని చేతికిచ్చి అన్నా, ఒక వారంలోగా ఈ అడ్రస్లో నన్ను కలు, నీకు మంచి జాబ్ గ్యారంటీగా దొరుకుతుంది. విజిటింగ్ కార్డు మీద నా పేరు, చిరునామా చూస్తూనే అతనికి స్పృహ తప్పినంత పనవుతుందని నాకు తెలుసు. <laughs> ఎందుకంటే అతను చెప్పిన డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్ విశ్వామిత్రని నేనే కనుక.
త్వరలో మళ్ళీ మరో కథతో కలుద్దాం.